నమస్తే వెల్కమ్ మాట నిలబెట్టుకున్న వృత్తిరీత్యా కానిస్టేబుల్ గా పనిచేస్తున్న తొండవాడ గ్రామానికి చెందిన కె నందకుమార్ తన గ్రామంలోని బిఎన్ఆర్ఎం జెడ్పి హై స్కూల్ నందు జూలై పదిన జరిగిన మెగా పేరెంట్స్ మీటింగ్ లో పాల్గొని విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయులకు మధ్య వారధిలా ప్రైవేట్ స్కూళ్లలో లాగా స్కూల్ డైరీ ఉంటే బాగుంటుందని భావించి స్కూళ్లలో చదివే విద్యార్థులందరికీ నందకుమార్ ఉచితంగా డైరీలు అందిస్తాను అని పేరెంట్స్ సమక్షంలో మాట ఇచ్చారు ఆ మాటను నేడు అంటే ఆగస్టు ఒకటవ తేదీన ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే కాకుండా ప్రతి సంవత్సరం తానే స్వయంగా డైరీలు అందజేస్తానని అన్నారు అలాగే వచ్చే సంవత్సరం నుండి పదవ తరగతి పరీక్షల్లో మొదటి మూడు స్థానాల్లో నిలిచే విద్యార్థుల యొక్క ఫోటోను డైరీ డైరీలో ముద్రిస్తాను అని చెప్పి విద్యార్థులకు నందకుమార్ ఉత్సాహపరిచారు అందరికీ ఇప్పుడు మీ పిల్లలందరికి కూడా ఒక డౌట్ ఉంటుంది ఏం అసలు ఈ డైరీ ఏంది వీడేదో ఒక కొత్త తీసుకుని మన ఎత్తుంది వస్తున్నాడని ఏం లేదు మీకు ఒక్కొక్క టీచర్ తెలుగు నుంచి సోషల్ వర్క్ ఒక్కొక్క సబ్జెక్ట్ ఉంటుంది కదా వాళ్ళు ఒక్కొక్కరు హోంవర్క్ ఇస్తారు కదా దాన్ని ఒక్కొక్క సబ్జెక్ట్ దగ్గర మీరు రాసుకుంటారు మీకు ఎవరైతే క్లాస్ టీచర్ ఉంటారో వాళ్ళు చివరిలో అన్ని చెక్ చేసుకొని సంతకం పెట్టి పంపిస్తారు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క సబ్జెక్ట్ టీచర్ హోంవర్క్ అన్ని కంప్లీట్ చేసుకొని మీ పేరెంట్స్ కి ఇది చూపెడితే నిజంగా చేహారా లేదా అని చెప్పి వాళ్ళు చూసి సంతకం పెడతారు అది నెక్స్ట్ డే వచ్చేసి ఇక్కడ సార్ వాళ్ళు కానీ టీచర్ వాళ్ళు కానీ చూసుకుంటారు ఇదంతా ఏం రాత్రి వెళ్తున్నానంటే ఒక ప్లానింగ్ ఉంటే తప్ప మనం ముందుకు వెళ్ళగలం మీరు ఇంకా చిన్నప్పుడు మీకు నేను చెప్పేది అర్థం లేకపోవచ్చు కొద్ది రోజుల తర్వాత అర్థం అవుతుంది దీన్ని బటన్ తీసుకోవద్దండి ఇప్పుడు నేను స్కూల్ ఎలా చేసేవాడు అంటే మా క్లాస్ టీచర్ సంతకం పెట్టంగానే రేపు ఖచ్చితంగా పేరెంట్స్ సంతకం అంటే ఒక ఐదు నిమిషాలు పెట్టేసేవాడు సంతకం అని అట్లా మాత్రం మీరు చేయొద్దండి ఖచ్చితంగా మీ పేరెంట్స్ చూపెట్టండి ఆ మీరు కూడా మేడం సార్ మీరంతా కూడా ఒకసారి వీళ్ళు కొంచెం చూస్తా ఉండే వీళ్ళే సంతకాలు పెట్టేస్తారా అలాగా అందరూ నేను చదువును కాదని చెప్పాను కదా కనీస మన సంతకానికి పెట్టే కదా ఖర్చు రేట్ మా ఫ్రెండ్ అడుగుతుంటా ఉండేవాడిని రేపు మన నా సంతకం పెట్టరా అని చెప్పని ఒకసారి ఇప్పుడు ఎక్కడ కొట్టేసాడు టీచర్ దెబ్బలు తిన్నా ఏంద్రా మనం మా నాన్న సంతకం పెట్టలేకపోతున్నా అని చెప్పని మా అమ్మ సంతకం ఈజీ ఆవిడేం చదువుకోలేదు సంఘంలో ఊరికట్టడం నేర్పించారు ఎవడం చెత్త పెట్టేస్తే అమ్మ సంతకం అయిపోతుంది సో అట్లా చేసేవాడిని మీరు ఎవరు అట్లా చేయొద్దండి ఇంకోటి ఎందులో అంటే మీకు నేను చేసిన ప్రామిస్ నెక్స్ట్ ఇయర్ ఎవరైతే టెన్త్ లో ఫస్ట్ సెకండ్ థర్డ్ వస్తారో ఈసారి రెడీమేడ్ డైరీస్ కొన్నాం అనమాట నెక్స్ట్ అలా కాకుండా మనమే డైరీస్ తయారు చేస్తాం ఖచ్చితంగా ఎవరైతే ఫస్ట్ సెకండ్ థర్డ్ వస్తారో వాళ్ళ ఫొటోస్ డైరీ బ్యాక్ సైడ్ మీకు ప్రింట్ చేస్తాను దట్స్ మై ప్రామిస్ ఖచ్చితంగా చేయిస్తాను అది